నమస్తే, welcome to political fire. Telangana Assembly వాదోపవాదాలతో దద్దరిల్లింది. ఒక పార్టీపై మరో పార్టీ విమర్శనాస్త్రాలు సంధించింది. మరోవైపు AP లో వైసీపీ వర్సెస్ ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. ఒకరిపై మరొకరి డైలాగ్ వార్ కొనసాగింది. ప్రతిపక్షాల విమర్శలకు అధికార పక్షం స్ట్రాంగ్ కౌంటర్లు విసిరింది. ఇలా వింటర్లో కూడా AP Telangana పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయి. బీఆర్ఎస్ ఎంఐఎం దోస్తీపై మండిపడ్డారు తెలంగాణ సీఎం రేవంత్ అన్న. పదేళ్లు ప్రభుత్వంతో దోస్తీ చేసిన ఓల్డ్ సిటీలో అభివృద్ధి పనులు జరగలేదన్నారు. బీఆర్ఎస్ కోసమే ముస్లిం అభ్యర్థులను ఎంఐఎం ఓడించేందుకు ప్రయత్నించిందని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
आप लोग नादेंद्ला भास्कर राव से दोस्ती किए, आप लोग एनटीआर से दोस्ती किए, आप लोग चंद्रबाबू नायडू से दोस्ती किए, आप लोग राजशेखर रेड्डी साहब से दोस्ती किए, उसके बाद आप लोग किरण कुमार रेड्डी से दोस्ती किए, दुश्मनी किए, उसके बाद केसीआर से भी दोस्ती किए। नादेंद्ला भास्कर राव से लेकर जिस दिन नादेंद्ला भास्कर राव तेलुगुदेशम पार्टी को तोड़ने के लिए जब कोशिश किए, कौन साथ में थे सर? ये हिस्ट्री है। अगर अकबर साहब नहीं बोले तो हम बोल सकते, हम भी राजनीति में हैं। किसी के ऊपर इल्जाम लगना लगाना आसान है, मगर जवाब देना जिम्मेदारी से देना पड़ता है।
అటు రేవంత్ అన్న సెటైర్లకు కౌంటర్ ఇచ్చారు ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ. తమపై విశ్వాసముంచే ఓల్డ్ సిటీ ప్రజలు తమకు పట్టం కడుతున్నారని, తాము మిగతా వారిలా అసెంబ్లీలో అటూ ఇటూ మారటం లేదని ఎద్దేవా చేశారు. ముస్లింల తరపున గొంతును వినిపిస్తున్న ఏకైక పార్టీ తమదేనన్నారు.
हम काम नहीं कराते होते तो बार बार जीत कर नहीं आते। छह मर्तबा जीत कर आया हूं और लोग यहां से यहां जाते, वहां से वहां आते, लेकिन हम जहां आए वहीं खड़े हुए हैं। मंसूबे बनाए, साजिश बनाए, हम बुरे दिखे, मुसलमानों की एक आवाज को दबाने की कोशिश करी। आप अगर समझते हैं कि आपको इख्तिदार मिल गया दस बरस के बाद तो आप हमको डराएंगे, हम डरेंगे। हम डरने या घबराने वालों में से नहीं है। हम मुकाबला करते आए हैं, मुकाबला करते रहेंगे और उठकर हमको डिस्टर्ब करेंगे नहीं। मुसलमानों की आवाज तेलंगाना में थी, है और रहेगी। इस आवाज को कोई नहीं दबा सकता।
ఇక విద్యుత్ రంగం అప్పులపై అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. దామరచర్ల విద్యుత్ కేంద్రంలో భారీ స్కామ్ జరిగిందని మంత్రి కోమటిరెడ్డి ఆరోపించారు. ఇరవై వేల కోట్ల స్కామ్ జరిగిందన్న కోమటిరెడ్డి తిన్నదంతా కక్కిస్తామన్నారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన ఘన కార్యాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా వీరు చేసిన ఘనకార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని Yadadri power plant four thousand megawatts start చేసిన అధ్యక్ష. తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల కోట్లతోని పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష. ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బిహెచ్ఎల్ మీద నామినేషన్ కింద అధ్యక్ష. బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద నేను జార్ఖండ్లో జార్ఖండ్ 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 జెన్కోలో టెండర్ అయితే నేను అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ తెప్పించి అధ్యక్ష. తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్ల డిఫరెన్స్ ఉన్నాయి అధ్యక్ష. జెన్కో కూడా టెండర్ పిలవాలి, బిహెచ్ఎల్ కూడా పార్టిసిపేట్ చేసింది అక్కడ జార్ఖండ్లో. అప్పుడు అడిగిన అసెంబ్లీలో ఉండి అడిగినది, అడిగితే దాన్ని మాట్లాడలే. దాంట్లో పెద్ద స్కామ్ జరిగింది. వీరి పాత్ర కూడా చాలా ఉంది ఇలా. ఈయన పాత్ర పదివేల కోట్లు తిన్నాడు అలా. నేను ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, నేను ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు ప్రూవ్ చేస్తా.
మంత్రి కోమటిరెడ్డికి అదే రేంజ్ లో కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఈ ఆరోపణలపై ఇవాళే విచారణ ప్రారంభించాలని సవాల్ విసిరారు. ప్రభుత్వం చేసిన ప్రతి ఆరోపణపై సిట్టింగ్ జడ్జితో విచారణ ప్రారంభించాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. దోషులకు శిక్ష పడాలని, తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై కూడా చర్యలు తీసుకోవాలన్నారు.
మాట ప్రతి మాట విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తారా, కమిషన్ వేసి విచారణ చేయిస్తారా, వెంటనే విచారణకు ఆదేశించాలని చెప్పి నేను సభను కోరుతా ఉన్నా అధ్యక్ష. తమరి ద్వారా వెంటనే వారు మాట్లాడిన వారు చేసిన ప్రతి ఆరోపణ పైన సిట్టింగ్ జడ్జితోన కమిషన్ కమిషన్తోన ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి. అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి, లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి. తప్పకుండా ఇది తేలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరోవైపు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీ వేదికగా మండిపడ్డారు. వారు అధికారంలోకి వచ్చాకే రాష్ట్రం డెవలప్ అయినట్టు, విద్యుత్తుని వారే కనిపెట్టినట్టు మాట్లాడుతున్నారని సెటార్లు వేశారు.
నుంచి రెండు వేల పద్నాలుగు నుంచే మొదలైనవి. రెండు వేల పద్నాలుగు నుంచే మంచినీటి సరఫరా మన రాష్ట్ర ప్రజలందరూ చూసినట్టు, విద్యుత్ సరఫరాకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచే వారు మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టుల ద్వారా తర్వాతనే విద్యుత్ పరంగా అసలు కరెంటు చూసినట్టు మన ప్రజానీకం అది మొత్తం అంధకారంలో ఉన్నట్టు, మనం సివిలైజేషనే లేనట్టు, వారే వచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని కనబెట్టినట్టు, ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో విద్యార్థులు ఎక్కడ కూడా విద్యుత్ పరంగా చదువుకోనట్టు చెప్తా ఉన్నారు అధ్యక్ష.
మంత్రి శ్రీధరన్న ఓవైపు కౌంటర్ అటాక్ దిగితే తాను కూడా తగ్గేదేలే అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ కనుమరుగు కావటం ఖాయమని, ఆ పార్టీ నేతలను బ్రహ్మదేవుడు కూడా కాపాడలేరన్నారు.
ఉంటాం అనుకున్నోళ్ళు ప్రజలు ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ తోటి అక్కడికి పోయిన తర్వాత మతి భ్రమించి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు అధ్యక్ష. పాత పార్టీ కొత్త పార్టీ పదే పదే మా సభ్యులు ఉద్దేశించి అంటున్నారు, మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీలో ఉన్నప్పుడు అని అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున రాజగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడు.
వీళ్ళ పార్టీ మాత్రం రాబోయే రోజుల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగు అవడం మాత్రం ఖాయం అధ్యక్ష. ఈ పార్టీ మాత్రం.
తెలంగాణలో బీఆర్ఎస్ ని ఎవరూ కాపాడలేరని ఒకవైపు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తుంటే, మరోవైపు తెలంగాణను అభివృద్ధి చేసిన ఘనత తమదేనన్నారు మాజీ మంత్రి హరీష్ అన్న. తెలంగాణ కోసమే వివిధ పార్టీలతో పొత్తులు పెట్టుకున్నామని స్పష్టం చేసిన ఆయన కాంగ్రెస్ మోసం చేసినందుకే వారికి బై బై చెప్పామన్నారు.
కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది, తెలుగుదేశంతో పెట్టుకుంది, ఎంఐఎంతో పెట్టుకుందని అన్నారు అధ్యక్ష. అధ్యక్ష అవును, మేము పెట్టుకున్నాం. నిజంగా టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మీరు తెలంగాణ ఇస్తామని కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి రాష్ట్రపతి నోట చెప్పి మీరు మోసం చేసిండు కనుకనే మిమ్మల్ని వదిలిపెట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాం అధ్యక్ష. అయితే అయితే ఇవాళ మేము తెలుగుదేశంతో పెట్టుకున్నా, కాంగ్రెస్తో పెట్టుకున్నా, ఎవరితో పెట్టుకున్నా మొత్తం ఈ రాష్ట్ర దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధనలో భాగంగా చేసినాం. ఇవాళ మేము సక్సెస్ అయినాం. మా ప్రయత్నం వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది. లేకపోతే ఆ రోజు తెలుగుదేశం తెలంగాణకు జై తెలంగాణ అంటేనే పెట్టుకుంటామన్నాం. మాకు సీట్లు ఓట్ల కంటే కూడా రాజకీయ వ్యవస్థను ఒప్పించాలి, మెప్పించాలి, ఈ రాష్ట్రాన్ని సాధించాలని ఒక వ్యూహాత్మక భాగంలో మేము చేసినాం. ఇవాళ విజయం సాధించినాం, ఇవాళ రాష్ట్రాన్ని మేము సాధించినాం అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి.
తెలంగాణలో తమ వల్లే అభివృద్ధి జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు ఒకవైపు స్పష్టం చేస్తుంటే, అసలు తెలంగాణను తీసుకువచ్చిందే తామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన కారణంగానే హరీష్ రావు పదేళ్లు మంత్రిగా పనిచేశారని అన్నారు.
తెలంగాణ కాంగ్రెస్ చేయకపోతే వాళ్ళు తెచ్చింది అధ్యక్ష. ఇవాళ తెలంగాణ తెస్తే మీరు పది సంవత్సరాలు మంత్రులు, దయచేసి ఆ విషయం మర్చిపోవద్దు. ఇవాళ తెలంగాణ తేకపోతే తెలంగాణ పార్లమెంట్ ఆర్టికల్ త్రీ ఇవాళ మీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు గారు అడగండి, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు లేకపోతే తెలంగాణ ఎక్కడ అధ్యక్ష? ఇవాళ వీళ్ళు మాట్లాడతారు. ఆనాటి నాయకత్వం ఒకరిని చెప్తానా, అన్పార్లమెంట్ అయితే తెలుగుతాం కానీ ఈడికే ఏం లాక్కుండా పోయినా కూడా పార్లమెంట్ లో తెలంగాణ బిల్ పాస్ అయిపోతే రాకపోతే అధ్యక్ష. ఆనాడు స్పీకర్, లోక్సభ స్పీకర్, ఆనాడు సభ్యులు ఓ పోడియం దగ్గర రుణవుతుంటే కూడా బిల్లు ఏ విధంగా పాస్ చేయాలో చేస్తే ఇట్లా మాట్లాడితే ఇట్లా పొరుగుతే ఎట్లా నడుస్తుంది అధ్యక్ష? నేను అడుగుతా ఉన్నా, ఇలా బరాబరుగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ హౌస్ లో ఈ హౌస్ లో వాళ్ళ నాయకుడు చెప్పిండు సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. ఇవాళ ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఆనాడు
టీడీపీ అధినేత చంద్రబాబుపై AP సీఎం జగన్ విమర్శలు గుప్పించారు. రాష్ట్రం అప్పుల పాలైందని ఆరోపిస్తున్న చంద్రబాబు మేనిఫెస్టోలో ఉచిత హామీలు ఎలా ఇస్తున్నారని ప్రశ్నించారు. వాళ్ళిస్తామన్న వాటితో పాటు ఇవ్వక తప్పని పెన్షన్లు, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ వంటివి కలిపితే తానిచ్చేవి వాటికన్నా మూడింతలు ఎక్కువని చెప్పారు.
మరి జగన్ హయాంలో రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అని అంటారు. మరోవైపున చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పి వాళ్ళు ఇచ్చేటివి చూస్తే ఆ తర్వాత ఇవ్వక తప్పని పెన్షన్లు, ఫీజు రీయింబర్స్మెంటు, రైతులకు ఉచిత కరెంటు, ఇటువంటివన్నీ కూడా కలుపుకుంటే, ఆరోగ్యశ్రీ ఇటువంటివన్నీ కూడా కలుపుకుంటే జగన్ చెప్పేదానికన్నా, జగన్ ఇచ్చేదానికన్నా వాళ్ళు చెప్పేది మూడింతలు ఎక్కువ. మరి నిజంగా ఎంత మోసం చేసేదానికి వెనకడుగు వేయడం లేదో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. అప్పులు కూడా చూస్తే అప్పుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అప్పులు కూడా చూస్తే అప్పుల్లో పెరుగుదల కూడా అప్పటికన్నా ఇప్పుడు మీ బిడ్డ హయాంలో తక్కువే. మరి అదే రాష్ట్రం, అదే బడ్జెట్, అప్పులు కూడా, అప్పుల పెరుగుదల కూడా అప్పటికన్నా ఇప్పుడు మీ బిడ్డ హయాంలో తక్కువ. మరి మీ
చెప్పిన దానికన్నా తాము ఎక్కువే ఇచ్చామని ఒకవైపు సీఎం జగన్ చెప్తుంటే, మరోవైపు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని కౌంటర్ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. తమ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి పనులన్నీ ప్రస్తుతం ఎందుకో పనికిరాకుండా పోయాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
రోడ్లు ఏమైపోయినాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను నిన్న ఈరోజు వస్తా ఉంటే విశాఖపట్నంలో ఒకటి చూశాను. నేను అక్కడ చెత్తంతా సేకరించి వేస్ట్ ఎనర్జీ అని ఒక ప్లాంట్ పెట్టాం. మీకు విజయ గుంటూరులో కూడా పెట్టాను. గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి అన్ని మున్సిపాలిటీ చెత్త తీసుకొచ్చి ఆ చెత్తతో ఎనర్జీ తయారు చేసే ప్లాంట్ ఆ రోజు పెట్టాం. ఇప్పటికి కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఇంకో పక్క పోలవరం, మొత్తం పోలవరం గోదావరిలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఒక్క వ్యవస్థ కాదు.
చంద్రబాబు అటాక్ పై మరో మరోవైపు మంత్రి బొత్స కౌంటర్ ఇచ్చారు. పద్నాలుగేళ్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు ఉత్తరాంధ్రకు ఏం చేశారని ప్రశ్నించారు. విశాఖ రాజధానికి చంద్రబాబు ఎన్నో అడ్డంకులు కలిగిస్తున్నారన్నారు. దొంగల ముఠా మళ్లీ వస్తుందని, దీనిని ప్రజలెవరూ నమ్మొద్దన్నారు.
రాజకీయ అవసరాల కోసం రాజకీయంగా ఎవరు కలుస్తారో ఎవరు పోతారో మాకు అనవసరం. మాకు కావాల్సింది ఏంటంటే, ఒకసారి కలిసి ఉండి ప్రజలు మోసం చేశారు, ఒకసారి కలిసి ఉండి ప్రజలకు అన్యాయం చేశారు, రాష్ట్రానికి తీవ్ర నష్టం చేశారు. మళ్ళీ ఈ తాలూకా ఈ ఈ దోబుచ్చుల ముఠ, ఈ దొంగల ముఠ మళ్ళీ వస్తుంది, నమ్మొద్దు అని చెప్పని మా మేము ప్రజలకు అప్పీల్ చేసుకోం. అంతేగాని.
మరోవైపు సత్తెన్నకు సపోర్టుగా తాను కూడా రంగంలోకి దిగారు వైసీపీ నేత సజ్జల. అర్జెంటుగా అధికారంలోకి వచ్చేయాలన్న ఆతృత చంద్రబాబు, పవన్ కళ్యాణ్లో కనిపిస్తోందన్నారు. రెండు పార్టీలకు పొత్తులపై స్పష్టత లేదని, మరోసారి ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీకి టీడీపీకి జనసేనకు అభ్యర్థులు లేరన్నారు.
పెద్ద మనుషులు ఏం చేశారు? ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఎందుకు ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నాడు? ఇదిగో పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇన్ని చేశాం కదా, ఇవన్నీ లేవు, ఇవి మళ్ళీ తీసుకొస్తాం అని ఎందుకు అనలేకపోతున్నాడు? ఎందుకు దాని మీద దాని గురించి అసలు ప్రస్తావించడం కూడా ప్రస్తావించలేకపోతున్నాడు? ఒక కొత్త పార్టీ ఇప్పుడే పెట్టిన నాయకుడు ఎట్లా హామీలు ఇస్తున్నాడు, అట్లా గుప్పిస్తున్నాడే, ఆయనకు అర్హత ఉందా? ఇమ్మీడియట్ ప్రజలు క్వశ్చన్ చేయరా పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం చేశారు? అసలు ఎందుకు ఎన్నుకోవాలి మిమ్మల్ని? వాళ్ళనే కాదు మమ్మల్ని అయినా వైఎస్ఆర్సీపీనే ఎందుకు ఎన్నుకోవాలంటే హోప్ ఉంటే ఎన్నుకుంటారు. నీకు ఇచ్చే ఛాన్స్ పద్నాలుగులో ఇచ్చినారు, ఇదే పవన్ కళ్యాణ్ సపోర్ట్తో ఇచ్చారు. పంతొమ్మిదిలో మరి ఎందుకు ఈయన వ్యతిరేకించాడు? నిన్న మాట్లాడే మాటలో అవగాహన లోపం అంటాడు పవన్ కళ్యాణ్. ఏం అవగాహన లోపం? ఏం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది? కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొస్తుంది రెండు పార్టీల మధ్య? పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు బాగా పనిచేసినాడు అనుకుంటే పంతొమ్మిదిలో ఎందుకు చంద్రబాబు నాయుడుని సపోర్ట్ చేయలేదు పవన్ కళ్యాణ్?
సజ్జల అటాక్ ఇలా ఉంటే టీడీపీ జనసేనపై మరో మంత్రి అంబటి రాంబాబు రెచ్చిపోయారు. చంద్రబాబు, పవన్ ఎప్పుడూ విడిపోలేదని, టీడీపీ జెండా మోయటానికే జనసేన ఉందని ఆరోపించారు. ఇన్ని రోజులు ప్రజలకు డబ్బులు వృధాగా పంచిపెడుతున్నామని విమర్శించిన టీడీపీ ఉచిత బస్సు, ఫ్రీ సిలిండర్లు వంటి హామీలు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు.
గొప్ప అయినటువంటి మేటైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం మీ తరం కాదు. ఒకసారి కలిసి వచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈసారి మీరు కలిసి వచ్చినా మీరు సర్వనాశనం చేసింది ప్రజలకు గుర్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కోసమే మీరు అక్కడ సభ పెట్టారు, కలిసికట్టుగా దూషించారు, కలిసికట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ప్రజలు గమనిస్తున్నారు, దానికి సరైనటువంటి సమాధానం చెప్తారు ఈ రాష్ట్ర ప్రజలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మరోవైపు లోకేష్ పై ఘాటు విమర్శలు చేశారు మంత్రి కాకాని. యువగళం ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ పూర్తి చేశారో లోకేష్ కి అవగాహన లేదని సెటైర్లు విసిరారు. అన్ని జిల్లాల నుంచి తరలించిన జనాలతో యువగళం ముగింపు సభ మూగబోయిందన్నారు. యువగళం సభ అట్టర్ ఫ్లాప్ ను చూసిన చంద్రబాబుకు వచ్చే ఎన్నికల్లో గెలుపు మీద ఆశలు అడుగంటాయన్నారు.
జనానికి ఎంత తేడా ఉంటుందనేటువంటిది నిన్న యువగళాన్ని చూస్తే అర్థమైపోయింది. రావడం ఏదో పెండ్లుకో లేకపోతే తద్దినానికో వచ్చినట్టుగా కూర్చోవడం, మొక్కుబడిగా వచ్చాము, కనిపించాము, వెళ్ళిపోయామనేటువంటిది తప్ప వీళ్ళు ఎవరు మాట్లాడినా దానికి సంబంధించినటువంటి స్పందన ఎక్కడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. మనందరం చూసినటువంటి విషయం. పోతే చంద్రబాబు నాయుడు మాట్లాడడం కానీ, పవన్ కళ్యాణ్ మాట్లాడడం కానీ, లోకేష్ మాట్లాడడం కానీ, ఆ పిల్లవాడికి మాట్లాడడం చేత కాదు. పెద్దగా లోకేష్ని గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ పిల్ల
ఇక ఇదే టాపిక్ పై లోకేష్ ని కడిగి పారేశారు మాజీ మంత్రి కొడాలి నాని. తండ్రి, కొడుకు, పార్ట్నర్ ముగ్గురు వలస వెళ్లిన వాళ్లేనని, అలాంటి వాళ్ళు ట్రాన్స్ఫర్ల గురించి మాట్లాడటం విచిత్రంగా ఉంది అన్నారు.
చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇప్పుడేమైనా యుద్ధ భేరి మోగించి గంటలు మోగించి పిల్లి మేడలో గంటలు కట్టుకుని చచ్చి ఉంటారు నిన్న మొన్న. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే యుద్ధ భేరి మోగించాడు, సోనియా గాంధీని మట్టి కరిపించాడు, చంద్రబాబు నాయుడిని భూస్థాపితం చేశాడు, పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు, పప్పు గారిని లోకేష్ గారిని మంగళగిరిలో సమాధి చేశాడు. అది పరంపర కొనసాగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధ భేరి మోగించడం కాదు, రెండు వేల తొమ్మిదిలోనే మోగించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్, అడుగుడి పైన బకెటు, తోలు బకెటు, వీళ్ళందరూ కూడా ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పీకలేరు.
ఇక పార్టీలో జరుగుతోన్న అంతర్గత పరిణామాలపై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి వేణుగోపాలకృష్ణ. మాజీ మంత్రి బోస్ తనను ముందే అడిగి ఉంటే ఆయనకే టికెట్ ఇవ్వమని చెప్పేవాడినని, అలా కాకుండా తనను ఒక దొంగగా చిత్రీకరించడం బాధేసిందన్నారు. బోస్ ఎన్ని మాటలన్నా ఏనాడు తాను విమర్శించలేదని, తాను కానీ తన కుమారుడు కానీ అవినీతికి పాల్పడినట్టు నిరూపిస్తే రాజకీయాలు వదిలేస్తానన్నారు.
మిత్రుని చేశానే, ఇంతకంటే శక్తివంతుడు ఎవడు ఉంటాడు మీకు? అది వేణుగోపాలకృష్ణ. అందరూ కలిసి ఉన్నారు, ఇంతకంటే ఆనందం ఏముంది? సరే, నాకు ఇంకో చోట సేవ చేయమన్నాడు జగన్మోహన్ రెడ్డి, వెళ్ళి చేస్తాను. కానీ నేను మీ వాడినే, మీరు నా వాళ్ళే. అర్ధరాత్రి ఫోన్ చేయండి, మీ వేణు ఎప్పుడు కూడా ఫోన్ ఆన్ చేసి ఉంచుతాడని సందర్భంగా మనం చేస్తాం. ఇవాళ అవసరం, వైద్యుడి అవసరం రకరకాలుగా ఉంటుంది. అలాగే కాకినాడ నుంచి రాజమండ్రి రూరల్ అన్నాడు, ఎవరు నాకు ముందు రోజు వరకు కూడా తెలియదు.
మంత్రి చెల్లుబోయిన హాట్ కామెంట్స్ చేస్తే తాను మాత్రం తన బాస్ చెప్పిందే చేస్తానన్నారు మంత్రి ఉషశ్రీ చరణ్. తాను ఎక్కడి నుంచి పోటీ చేయాలో సీఎం జగన్ నిర్ణయిస్తారని, ఆయన నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానన్నారు. సీటు విషయంలో తాను ఇప్పటివరకు సీఎంని కలవలేదన్నారు.
చేసుకుంటున్నాను. నెక్స్ట్ మా సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ఉంటాను. సీఎం గారు ఆయన చాలా పెద్ద మనసు, పార్టీ హిత దృష్టి కోసం, దానికన్నా ఎక్కువగా ప్రజల హిత దృష్టి కోసం ఆయన ఈరోజు ఉండాలి. For the downtrodden, for the weaker section, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ అని ఎట్లు చెప్తుంటున్నారు మా సారు. సో వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ఈయన పాలన ఒక శ్రీరామ రక్ష కాబట్టి అటువంటి.
ఇవి వాటి political fire. Keep watching ten T V, the unbiased news channel.